ఓం శక్తి ప్రేక్షకులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. సాధారణంగా వ్యక్తి జీవితంలో సంపాదన ఉంటుంది, అందరి జీవితంలో ఉంటుంది. కానీ అది ఇతర దృష్టి పడ్డదంటే ఎందుకు పనిచేయదు? నేను బాగా గమనించానండి. ఎందుకంటే నాకు మార్వాడి శిష్యులు చాలామంది ఉన్నారు. మనం ఏదైనా అప్పు తీసుకెళ్ళినప్పుడు మనం డబ్బు ఇచ్చామనుకోండి, డైరెక్ట్ ఆ డబ్బును తీసుకెళ్ళి బీరువాలో మాత్రం పెట్టాడు. డైరెక్ట్ ఆ డబ్బులోంచి తెచ్చుకోవడం ఎవరికి డబ్బు ఇవ్వడు. ఎక్కడ పెడతాడు ఈ డబ్బు అంటే, ఉప్పు ఒక జాడీ ఉంటుందండి ఉప్పు, అందులో తీసుకెళ్ళి ఉప్పులో పెడతాడు. పెట్టి నెక్స్ట్ డే నాడు తీసుకెళ్ళి బీరువాలో డబ్బు పెడతారు. కారణం ఏంటంటే ఇతరుల చేతి నుంచి వచ్చే డబ్బులో విషపు దృష్టి ఉంటుంది. అప్పుడు దాకా లక్ష్మి స్థిరనివాసం మన దగ్గర ఉందన్న లక్ష్మి ఎప్పుడైతే ఈ డబ్బు పెట్టామో బీరువాలో ఉన్న లక్ష్మి కూడా వెళ్ళిపోయి బికారణ అయిపోతారనే నమ్మకం వాళ్ళకు ఉంది. మరి ఉప్పుకి ఐశ్వర్య స్వరూపం ఉందని తెలుసుగా, అందుకనే మనం అప్పుడప్పుడు పళ్ళెంలో ఉప్పు పోసి దానిపైన దీపం పెట్టి వెలిగిస్తామని చెప్పుకుంటాం కదా, ఆ విధంగా. కాబట్టి అటువంటి దృష్టి మనకి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? కోట్ల కోట్ల ఆదాయం ఉంటుంది, కానీ అదే వ్యక్తికి కోట్ల అప్పు కూడా ఉంటుంది, కోట్లలోనే ఉంటుంది అప్పు. చూసేవాడికి ఇతను బాగా సంపాదిస్తాడు అనుకుంటాడు, కానీ అతలోతు విషయానికి వెళ్తే వాడు ఆస్తులు కూడా సరిపోనే ఉంటాయి. మన పేపర్లు ఎన్నో చూస్తున్నామండి, కొన్ని సంస్థలు బాగా సంపాదిస్తాయి, లాస్ట్కి ఏం చేస్తాయి, కస్టమర్స్కి డబ్బు లేని పరిస్థితికి వచ్చి అప్పులు పాలై కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాటి పేర్లు మనకు అనవసరం, మీరు గమనిస్తున్నారు కదా, ఇగో ఇదేనండి. ఎందుకంటే కొన్ని లక్షల మంది డబ్బు, అది ఒకళ్ళ డబ్బు కాదు, రెండు డబ్బులు కాదు, ఎవడి డబ్బు ఎలాంటిదో. ఇలాంటి ఆటల నుంచి మరి ఎలా బయటపడాలి? ప్రతి ఒక్కడు ఉప్పులో పెట్టి డబ్బు డబ్బు ఇస్తారా? లేకపోతే ప్రతి కస్టమర్ కట్టింది ఉప్పులేసి డబ్బు తీసి మరి బ్యాంకుల్లో వేస్తారా? కాని పని. దానికి చక్కని మార్గం మన హిందూ మతంలో కూడా ఉంది. ఏమి లేదండి, మన ఇంట్లో డబ్బు ఉందనుకుందాం, ఒక సాల్ట్ పొట్లం కట్టి డబ్బు దగ్గర పెట్టాలట. ఇది చాలా అద్భుతమైన తంత్రం. అయితే ఎప్సమ్ టా సాల్ట్ అని దొరుకుతుంది మనకి, అదైతే ఇంకా అద్భుతంగా పనిచేస్తుందని చెప్తున్నారు. మీరు తెల్ల ఉప్పు కూడా ఒక తెల్లని శ్వేతవస్త్రంలో కట్టి మూట కట్టి డబ్బు దగ్గర పెట్టుకోవచ్చు, బంగారం దగ్గర పెట్టవచ్చు. దాని నుంచి వచ్చే వైబ్రేషన్ ఏదైతే ఉందో ఆ వైబ్రేషన్ వల్ల శుద్ధి జరుగుతుంది, దృష్టిదోషం ఎలాంటి ఉన్నా పారిపోవాలి. కొంతమంది కావాలని కూడా తాంత్రిక పద్ధతులు కొన్ని గ్రంథాలు రాసిపెట్టేది ఏంటంటే, ఎన్ని ఒక బ్లడ్ లాంటి మరక ఏదన్నా పెట్టి ఇతరులకు డబ్బు కడితే ఆ వ్యక్తి పాపం కటిక దరిద్రంలో చాలా సంఘటనలు ఉన్నాయని తాంత్రిక పుస్తకాలు రాసిపెట్టుంది నాడీలో. అలాంటివి కూడా ఈ సాల్ట్ వల్ల చాలా శుద్ధి అవుతాయని చెప్పేసి రాసిపెట్టుంది. అయితే మన ప్రతిసారి అందరిలోనూ ఈ పని కొందరికి నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. అలాంటిది ఫెంగ్షులో కూడా ఒకటి కనిపెట్టారండి. ఇటువంటి ఇప్సమ్ సాల్ట్ కలిపిన మిశ్రమంతో చేసినటువంటి ఒక లాఫింగ్ బుద్ధ, నవ్వుకుంటూ సంపదలను మోసుకొచ్చుకుంటూ సంపదలపై ఉన్నటువంటి ఒక కూర్మం పైన, ఆ కూర్మం కూడా ఎటువంటి కూర్మం తెలుసా అండి మీకు?
డ్రాగాన్ టార్టాయిస్ అంటారు దాన్ని. అటువంటి డ్రాగాన్ టార్టాయిస్ పైన లాఫింగ్ బుద్ధ కూర్చొని సంపదలు తెస్తున్నట్టు కనపడుతుంది. అటువంటి బొమ్మ మన ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు దాకా మనం అనుకున్నటువంటి బాధలు ఎవరికి ఉన్నాయో, దృష్టి దోషం వల్ల డబ్బు నష్టమైనా, దుష్ట పాలనతో మనకు డబ్బు ఇచ్చినా మనం అది బీరువాలో పెట్టుకున్నా తిరిగి నష్టపోకుండా, లాస్ పోకుండా, అప్పుల పాలు కాకుండా, కోర్టు చుట్టూ తిరగకుండా, ఇచ్చిన డబ్బు సకాలంలో వసూలయ్యే విధంగా మనకు కావాలనుకున్నప్పుడు ఇటువంటి డ్రాగాన్ టార్టాయిస్ పైన ఉన్నటువంటి లాఫింగ్ బుద్ధాన్ని తెచ్చుకొని పెట్టుకోవాలి. సంపదలు బాగా అభివృద్ధి చెందాలంటే ఈ బొమ్మ ఇంట్లో ఉంటే చాలు. సంపదలు ఇచ్చిన ఇచ్చినట్టుగా తిరిగి రావాలని బొమ్మ ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇదొకటి కాదండి, గుప్త శత్రువులు మన ముందు చాలా బాగా మాట్లాడుతుంటారు. మన వెనకాల గోతులు తీసి లాస్ట్కి వచ్చేలాగా మనల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారంటే అన్నపాపలు రావటం వల్ల లేకపోతే ప్రాణాపాయ పశువుల దాకా తీసుకొచ్చి విడిచిపెట్టేస్తారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎక్కువ ఉంటుంది. అటువంటి వ్యక్తులు కూడా ఇటువంటి డ్రాగాన్ తాబేలు పైన ఉన్న లాఫింగ్ బుద్ధ బొమ్మ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే మంచిది. ఇందులో మెరూన్ కలర్స్ ఉంటాయి, గోల్డ్ కలర్స్ ఉంటాయి. ఈ రెండు పెట్టుకోవచ్చు, కానీ వైట్ కలర్లో కూడా వస్తుంది. అటువంటి మాత్రం పెట్టుకోవద్దు. తర్వాత మన వాళ్ళు దాన్ని డూప్లికేట్ తయారు చేసి ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసి అమ్ముతున్నారు. అటువంటి బొమ్మలు తెచ్చుకోవటం వల్ల నిష్ప్రయోజనం. అందుకని అలాంటి బొమ్మలు పెట్టుకునే వాళ్ళు కొంతమందికి తెలియకపోవటం వల్ల ఈ బొమ్మ ఇంట్లో ఉంటే దరిద్రం ఉంటే తీసుకెళ్ళి దయ బయట పారేసేయండి అని చెప్తున్నారు. కాదండి, స్పెషల్గా ఇది ఒక మెటీరియల్తో తయారు చేస్తారు. మనం ఎలా ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం అలాంటి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వచ్చేటువంటి ఐటమ్స్, అయాన్ అయాన్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి. దాని నుంచి వెలువడే శక్తి కావాలంటే మీరు యూనివర్సల్ స్కానర్ దగ్గర చూడండి. మామూలు లాఫింగ్ బుద్ధాకు, చైనీస్ లాఫింగ్ బుద్ధాకు, మీకు సింగపూర్ నుంచి వచ్చేది కానీ చైనా నుంచి వచ్చే లాఫింగ్ బుద్ధలు ఏవైతే ఉన్నాయో చాలా శక్తివంతం కలిగి ఉంటాయి. వీటికి పూజ అవసరం లేదండి. వాటి నుంచి వచ్చే ఎనర్జీ మనకు బాగా పనిచేస్తుంది. అలా ఎలా ఎనర్జీ వస్తుంది అనుకుంటే మరి మనం వేయట్లేదండి. యూనివర్సల్ రాడ్స్ అని మనం వేస్తున్నాం. యూనివర్సల్ స్కానర్ ద్వారా చూసి యూనివర్సల్ రాడ్ చేస్తున్నాం, యాంటీ న్యూరిఫోర్ రాడ్ చేస్తున్నాం. ఆ రాడ్స్ వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందా లేదా? మరి మనం నమ్ముతున్నాం లేదా? జీవవాస్తులు ఇవన్నీ నమ్ముతున్నాం. అలాగే దీన్ని కూడా నమ్మకంతో చేయాలి. లేదా మీ దగ్గర ఉంటే స్కానర్ చూడండి, ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇదే బొమ్మను రూపాయల పైన పెట్టుకోవచ్చు. ఇదే బొమ్మను కాయిన్స్, రూపాయల కాయిన్స్ పైన పెట్టుకోవచ్చు. ఇదే బొమ్మను ఒక నూతన వస్త్రాలు తీసుకొచ్చుకుని ఆ వస్త్రాల పైన పెట్టి ఒక రోజంతా రెండు రోజులు కట్టుకుంటే కట్టుకునే బట్టకు లోటు ఉండదంట. ఇదే లాఫింగ్ బుద్ధ బొమ్మను చదువుకునే పుస్తకపైన విద్యార్థులు చదువుకునే రాత్రి పడుకునేటప్పుడు పెట్టి ఆ ఆ బొమ్మను, ఆ లాఫింగ్ బుద్ధ బొమ్మను ఏదైతే ఉందో ఆ పుస్తకంపై పెట్టి పడుకోమనండి. జ్ఞానోదయం బాగా కలుగుతుంది, జ్ఞానవృద్ధి కలుగుతుంది, చదువు పైన శ్రద్ధ కలుగుతుంటుంది.
మనకి ఇంపార్టెంట్ పత్రాలు ఉన్నాయనుకుందో ఆ పత్రాలపైన ఇది పెట్టడం వల్ల బాగా అభివృద్ధి చెందుతాయి. పరిశ్రమలో పెట్టుకుంటే పరిశ్రమ వృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా వాహనాల్లో పెట్టుకుంటే వాహనాభివృద్ధి కూడా కలుగుతుంది, ప్రమాదాలు కలగవు. కదలకుండా గమ్ పెట్టి, డబల్ గమ్ ఉంటాయి, అట్లతో పెట్టి కూడా వాహనాల్లో కూడా లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకుంటున్నారు. అయితే లాఫింగ్ బుద్ధాన్ని ఎప్పుడు కూడా మైలతో ముట్టుకోవటం చేయకూడదు. శవాన్ని ముట్టుకొచ్చినా, బయట కాళ్ళు కడుక్కోకుండా వచ్చి ముట్టుకున్నా, లేదా బహిష్టన స్త్రీ ముట్టుకున్నా లాఫింగ్ బుద్ధాలో వచ్చి అప్పుడు దాకా వచ్చిన పాజిటివ్ ఎనర్జీ పూర్తిగా నెగిటివ్గా మారవచ్చు. ఇది నేను చెప్పిన ఫలితాలకు పూర్తి విరుద్ధంగా ఫలితాలు రావచ్చు. దయవుంచి అందుకనే మీరు ఉదయం వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా చాలాసార్లు చెప్తున్నా, లాఫింగ్ బుద్ధాకి ఎప్పుడు కూడా బొజ్జను సవరించడం మంచిది. అలా నవ్వుకుంటాడంట, అలా నవ్వుతున్నాడంటే చాలా ఆ రోజంతా సకల సంపదలు మనకి నొసంగుతాడు ఆయన. ఎక్కడికి వెళ్ళినా కార్య విజయంతో తిరిగి వస్తాం కానీ అపజయంతో తిరిగి రాం. లాభంతో క్షేమంగా వెళ్తాం, లాభంగా తిరిగి వస్తాం. ఇవన్నీ కూడా ఇటువంటి వస్తువులన్నీ కూడా మీకు ఫంక్షన్ షాపులో దొరుకుతున్నాయి. నేను చెప్పిన లాఫింగ్ బుద్ధ జాగ్రత్త, వెనకాల సంపదలు మోసుకొస్తున్నట్టు కావిడితో ఉండి డ్రాగన్ తాబేలుపై కూర్చుని ఆ తాబేలు సంపదల పైన షిప్పు కూడా ఉంటే దానికి సంపదలు ఉన్న షిప్పు పైన ఎటువంటి తాబేలు ఉన్నది మాత్రమే తీసుకొచ్చుకోండి. ప్రత్యేకంగా వట్టి డ్రాగన్ మాత్రం తెచ్చిపెట్టుకోవద్దు, వట్టి లాఫింగ్ బుద్ధను సపరేట్ సపరేట్ మాత్రం పెట్టొద్దు. ఎలా ఉన్న బొమ్మను మాత్రమే తీసుకొచ్చి పెట్టండి. నేను చెప్పిన ఫలితాలన్నీ నేను ఎలా చెప్పానో అలాగే ఫలితాలు మీకు అందుతాయి. మరి మీకు నచ్చినట్లుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది మిత్రులకు ఈ విషయాన్ని తెలియచేయండి. మన సంప్రదాయాలు, మన సంస్కృతిని మనం పది మందికి తెలియచేద్దాం. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డిని.